నా పేరు సురేష్. నాకు bairinareshbiri అన్న పరిచయము సాయి చందన వల్ల. అప్పుడు లాస్ట్ సాయి చందన చనిపోయినప్పుడు అన్న అక్కడ మీటింగ్కి వచ్చిండు. అంటే కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి నేను రేపు మీటింగ్కి వస్తున్నా, కలవాలి అని కలవాలనుకుంటే రావచ్చు అని చెప్పిండు. తర్వాత అన్నను కలిసిన. కానీ తర్వాత అందరూ అన్నతో పాటు చాలామంది వెనకాల పడి ఫోటోలు దిగుతున్నారు. నేనేమో అన్న గురించి అంత తెలియదు అప్పుడు. అయ్యప్ప ఇష్యూ అయినా కానీ కూడా నాకు అంత తెలియదు, అవగాహన లేదు. తర్వాత అన్న గురించి కనుక్కున్నా, అన్న ఇలా ఇష్యూ అయింది, ఇలా అన్న దేవుడు అన్న తిట్టిండు అని చెప్పి అనుకున్నా. నాకు అన్న గురించి అప్పటి వరకు అది పూర్తిగా తెలియదు. తర్వాత నాకు రీసెర్చ్ చేస్తే అన్న ఒక నాస్తికుడు అని అర్థమైంది. తర్వాత యూట్యూబ్లో కొన్ని ఇంటర్వ్యూ చూసిన, చూస్తే నాకు బాగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది కొన్ని మెసేజ్లు, కొన్ని ఆయన మాట్లాడే విధానము, క్వశ్చన్స్ టు ఆన్సర్. తర్వాత నేను ambedkar చిన్నప్పటి నుంచి విన్నది ambedkar ఒక లాగా, అన్న చెప్పింది ఒక లాగా. దాదాపు మనం ambedkar కేవలం రాజ్యాంగం కూడా రాసినాం అనుకుంటాం. కాకపోతే అన్న నాకు క్లారిటీ ఏం చెప్పాడంటే ambedkar రాసిన పుస్తకాలు యూట్యూబ్లో క్లియర్గా ఒక్కొక్కటి మెన్షన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసిండు. అది దాదాపు మనకు ఎవరు చెప్పరు. ఈవెన్ మన స్కూళ్ళలో కానీ కాలేజీలో కానీ ఎక్కడ గవర్నమెంట్ పుస్తకాలు కూడా అసలు చెప్పరు అసలు. వాటిని కొత్తగా చదువుతున్నా, అరే ambedkar ఇన్ని కానీ చేసిండా అని చెప్పి ఫస్ట్ నేను ఒక షాక్ అయిపోయినా. ఆ ఫ్రెండ్స్తో చర్చించినప్పుడు వాళ్ళు కూడా అవునా నిజంగానా అని అసలు నమ్మలే అసలు. తర్వాత లోతు అధ్యయనం చేస్తే కేవలం ఒక బ్రహ్మ ఏమంటున్నా అంటే కేవలం ambedkar అనేది ఎస్సీలకు మాత్రమే పరిమితం, ఆ ఎస్సీలో ఒకటే ambedkar జయంతి కానీ ఉత్సవాలు కానీ అది చేసుకుంటారు అని ఒక భ్రమ ఉండేది. కాకపోతే అన్న గురించి తెలిసి నాకు, అన్న ఒక బీసీ పద్మశాలి తెలిసి అరే అన్న ఎందుకు చెప్తుండు, నేను అన్న ఎస్సీ అని అనుకున్నా. తర్వాత అన్న ఒక కొన్ని ఇంటర్వ్యూలో చెప్పిండు, ambedkar అనేది కేవలం ఎస్సీకి ఒకటే కాదు అన్ని కులాలకు సంబంధం అని చెప్పి చెప్పినప్పుడు మొత్తం అన్న క్లారిటీగా నాకు నిజమైన ambedkar అనేది అన్నదాన్ని నేను నేర్చుకున్నా. నేను స్టార్టింగ్లో నాకు అంతా తెలియకపోతుండే. తర్వాత periyar గారు పరిచయం అయ్యారు. నేను కొన్ని రోజుల తర్వాత నన్ను ఒక నాస్తికుని మొత్తం రావడానికి 1 మంత్ టైం తీసుకున్నా. అన్నతో నా కొన్ని మీటింగ్ తిరిగిన, ఆవిర్భావ సభ కానీ చెన్నై టూర్ కానీ వెళ్ళి అక్కడ ఇక్కడ వెళ్ళినప్పుడు నాకు కొన్ని గమనించిన విషయాలు మొత్తం పూర్తిగా ఒక అవగాహన వచ్చింది. సమాజం ఇట్లా ఉంది, మనం ఇట్లా బతికినాం, ఇట్లా అయిపోయింది అని చెప్పి ఒక అవగాహన వచ్చింది. తర్వాత ప్రతి మీటింగ్లో పాల్గొంటున్నా, ఎంతో కొంత నేర్చుకుంటా ముందుకు పోతున్నా. నాకు ఈ మ్యాజిక్ ట్రైనింగ్ ద్వారా ఏం చేసిందంటే, సరే నేను వస్తాను అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్గా నాకు పర్సన్ అన్న 10 నిమిషాలు నువ్వు వచ్చేసి అని చెప్పి నన్ను మోటివేట్ చేసిండు. అప్పుడప్పుడు బయలుదేరి వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాది 18వ నెంబర్ స్టార్టింగ్ నేను నైట్ వచ్చినాను. ఇక్కడ వచ్చిన తర్వాత మంచిగా అందరూ పరిచయం అయిన కొత్త కొత్త వాళ్ళు చేసిండ్రు.
ఇంకా ఇక్కడ 4 డేస్ ఇక్కడ ఎలా జరిగిందంటే ప్రతి ఒక్కరు ఒక టీమ్గా డివైడ్ చేసి ఆ టీమ్ ఎలా మెయింటైన్ చేయాలి, దాని ద్వారా ఏం నేర్పాలి అని చెప్పి ఒక లీడర్షిప్ అనేది ఇచ్చింది నాకు. ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేసిన. ఇంకోటి ఏంటంటే రోజు నార్మల్గా ఉండే డేస్లో ఎక్కువ యాక్టివిటీస్ ఎలా ఉంటాయంటే మనుషులతో మాట్లాడకపోతుండే, ఎప్పుడు ఫోన్ చూసుకుంటుండే. నేను ఈవెన్ నేను తింటప్పుడు కూడా ఫోన్ లేకుంటే నాకు నోట్లోకి ముద్ద కూడా పోదు, అట్లా అవుతుండే. ఇక్కడ వచ్చినాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్క పడేసి అందరితో టైం స్పెండ్ చేయడం అలవాటు చేసుకున్నా బాగా. నాకు ఇది ఒకటి బాగా నచ్చింది. డిసిప్లిన్, క్రమశిక్షణ, మనం మనతో పాటు ఇప్పుడు మనం అందరం ఎంఎన్ఎస్ వాళ్ళు వేరే వాళ్ళు మన టీంలోకి వచ్చినప్పుడు మనల్ని చూసి వాళ్ళు ఏం నేర్చుకోవాలని చెప్పి వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పాలి. అది చాలా మంది నేర్చుకున్నారు. మనమే ఇది ఇలానే కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకా మ్యాజిక్ అనేది మనం దాదాపు మ్యాజిక్ చేసే వాళ్ళను మాయం చేసే వాళ్ళు దేవుడు అంటారు, నేను బాబాలు అంటారు. ఆ బాబాలు అవి కావు, జస్ట్ మెడిసిన్ చేసేది మ్యాజిక్ అని చెప్పి అందరు తెలియజెప్పాలి. మన ఊళ్ళోకి వెళ్ళినప్పుడు దాదాపు ఒక 100 మందికి పైన నాస్తికం దాటి అని చెప్పి అనుకుంటున్నాం. Thank you. జై భీమ్.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మేము ఈ కార్యక్రమాన్ని మ్యాజిక్ శిక్షణ కార్యక్రమం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎంఎన్ఎస్ యూత్ అధ్యక్షునిగా నేను, అలాగే సెక్రటరీగా సందీప్ గారు కలిసి మేమిద్దరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి నరేష్ అన్న సహకారం ఉంది. నా నరేష్ అన్న సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, పాల్గొని నేర్చుకున్న ఇక్కడ పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఫౌండర్ జాతీయ సమన్వయకర్త సుజాత మేడం వదిన గారికి, అలాగే నాకు సహకరించిన సందీపన్న గారికి, ఇక్కడ యూత్ మన వర్ణాసుర లీడర్స్ ఎవరైతే 8 మంది ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. జై భీమ్, జై ఇన్సాన్.